అన్న పాల పళ్ళ?
రెండు వన్లు.
రెండు పళ్ళ. ఎంత చెప్తున్నా రేటు?
1.10 చెప్పిన.
1.10. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్న.
ఎంత కడుతున్నారు అప్పుడే?
లచ్చకి అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దామని?
5కి.
ఎవరన్నా?
ఎర్రగొండపల్లి అన్న.
ఎర్రగుంట్లపల్లె. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
93 81 95 49 88.
పేరు?
సుమన్.
వాళ్ళ వ్యాపారమా రైతా అన్న? వ్యాపారమా రైతా?
రైతువే.
రైతే. అన్న ఎంత చెప్తావన్నా?
ఏనా?
ఎంత చెప్తే?
1.60 చెప్పినా.
1.60 అడుగుతున్నారా?
అడుగుతారన్నా.
ఎంత కడుతున్నారు అప్పుడే?
40కి అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దామని?
55 ఎత్తిస్తామని.
55 అయితే ఇద్దామని. ఎన్ని పనులన్నా?
4 6.
అది 4, ఇది 6.
ఇది 4 అది 6.
ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
చెప్తాను.
చెప్పన్నా.
95 42 61 91 05.
పేరేనా?
రామగోపాల్.
ఎవరన్నా?
ఎర్రగుడి.
ఎర్రగుడి. వ్యాపారమా రైతానా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తుంటారు. ఇది ఈ ఊరైనా ఇంకా ఎవరికైనా వెళ్తుంటారు?
ఇక్కడ పక్కన బనగానపల్లి దగ్గర ఎర్రగుడి.
బనగానపల్లి. అంటే ఏ ఊరికి వెళ్తుంటారు మామూలుగా?
నంద్యాల వెళ్తాను, అనంతపురం, పెబ్బేరి.
నంద్యాల ఇంకా మామూలుగా వెళ్తుంటారు వాళ్ళు. అన్న ఎంత చెప్తావన్నా?
1,25,000 చెప్పిన.
1,25,000. ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారనా?
ఎంత కడుతున్నారు? 1.10 కడుతున్నారు. ఏం బెదురుతున్నట్టున్నాయే?
మూదాలా కలుపుతున్నాయి.
అంటే గుంపు జనాలు ఉన్నందుక. ఎందుకు ఇద్దామని లాస్ట్? 1,10,000 పైన ఇస్తారు. 1,15,000, 1,10,000. ఎవరన్నా?
ఎరుగుంటపల్లె.
ఎర్రగుంట ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పు.
86 88 58 03 73.
పేరు?
సూరి.
1.65.
1.65 అడుగుతున్నారా ఏమన్నా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే? 1.40 కడుతున్నారు.
ఇంకా చాలుగా.
50 పైన అయితే ఇస్తారు. ఫోన్ నెంబర్ చెప్తావా?
99 59 00 73 70.
పేరు?
అంకలప్పను.
ఎవరు? ఎవరు?
Family.
Family right.
బాగా నీటి.
బాబాయ్ ఎంత చెప్పినావు?
1.35.
అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు?
68కి అడుగుతున్నారు ఒక్కటి.
ఒకటి జత
జత 20కి అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దాం లాస్ట్?
30కి అయితే అయ్యాలనుందా.
30కి అయితే. ఎవరు?
ఎంగళ అంపల్లె.
మీ పేరు?
రాముడు.
రాముడు. మాల వారం వారం వస్తుంటావు కదా, వ్యాపారమే.
అవు అవు.
అన్న పాల పాలు కదా అన్ని?
పాల పాలే.
ఎంత చెప్తున్నా రేటు?
రేటు ఇది 25 చెప్పిన వారది. ఆ వారం 25 చెప్పినది.
ఈ వారం 25. ఆ రెండు అవి జత 70 చెప్పినావు, ఇది ఒకటి 22 చెప్పినావు, 25.
25. ఇవి 70 చెప్పిన. ఇది 25 చెప్పిన.
అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు గెలమి గెలంగా గెలమి గెల సాగుగా
ఇంకా ఇక ఇంకా నేర్పిలే సాగవులే. ఎవరు మంది?
ఊటుకొండ
ఊటకుండా. ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పు.
80 08 66 79 73.
పేరు?
వెంకటేష్ రైతుని.
మళ్ళీ వ్యాపారమా రైతువే? రైతువే. ఎంత చెప్తివి?
60 చెప్పి 60
60 అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు?
అడిగలేరు సార్,
ఇంకా అడగలేదా? ఏమి ఇంక అయిపోయినా Market?
అడిగలేరు ఒకరు.
ఇంకా అడగలేదా? ఎందుకు ఇద్దామని అప్పుడే?
60 కాడికే చెప్పిన.
60 కాడికే చెప్పినావు. ఇంకా బేరం వస్తే ఎట్లా తెగితే ఇద్దామని. ఇంకేం నేర్పిలే కదా. ఎవరు?
పులకుర్తి.
పులకుర్తి. ఫోన్ నెంబర్ తెలుసా?
తెలుసు.
చెప్పు.
99 85 87 31 00.
పేరు?
భాస్కర్.
భాస్కర్ పులకుర్తి. ఎంత చెప్తివి?
1,30,000 చెప్తున్నా.
1,35,000. అన్ని పనులు అన్నీ వెళ్ళినాయి కదా.
పనులు వచ్చినాయి.
అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు 10 10
ఎంత? 1,10,000కి అడుగుతారు. ఎంతకి ఇద్దామని?
20కైతే ఇలానే
1,20,000కి అయితే ఇద్దామని. ఎవరన్నా?
కలిసట్లా.
కలచట్ల. ఫోన్ నెంబర్ చెప్తా? ఫోన్ నెంబరు చెప్పు.
95 73 02 13 88.
పేరు? పేరు పేరు
వాళ్ళ చిన్న.
అన్నా ఎంత చెప్తున్నా?
1,28,000 చెప్తున్నాను.
1,28,000. అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే? ఎందుకు ఇద్దామన్నా లాస్ట్?
లాస్ట్ 22కి అయితే వెళ్ళని.
22కి అయితే ఇద్దామని. అన్ని పనులన్నీ లేచినాయా?
వ్యాపారంగా ఎద్దులు నేతవే.
లేతవే. రైట్.
సన్న సన్న.
ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
99 49 31 63 80.
పేరు?
మధు.
ఎవరన్నా?
జంగనాంపల్లె.
మళ్ళీ వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారం. మళ్ళీ వారం వారం వస్తుంటావు. సరే. ఎంత చెప్తావన్నా?
ఇదే 58 చెప్పినా.
58. ఏం ఒకటే పెట్టినావు?
జత ఇప్పుడు అమ్ముతుంది.
అమ్మరే? అది ఎంత కమ్మరి?
అది 55.
55కి. ఇదైనా 55కి ఇస్తావా ఏమైనా తక్కువ ఇస్తావా ఏమన్నా?
ఇదే ఇది 55, 55 కిందకి.
అంటే ఒకటే ఉంది కాబట్టి ఏమన్నా తక్కువగానే ఇచ్చా అన్న 1000 2000 అవునులే.
అట్లా.
అంత బాగున్నాయిలే, కాళ్ళు గీళ్ళు తప్పులు ఏం లేవు.
ఫోన్ నెంబర్ చెప్తా?
8328091262.
పేరేనా?
రాజశేఖర్, వెంగళంపల్లె.
ఎవరు అన్నా? ఎంత చెప్తున్నా?
1.15 చెప్తున్నా.
అడుగుతున్నారేమన్నా?
అడుగుతారన్నా.
ఎంత కడుతున్నారు అప్పుడే?
లక్షకి 1,02,000కి.
ఎందుకు ఇద్దామని? ఎందుకు ఇద్దామని నువ్వు?
10 పైన ఇస్తా ఉన్నా.
1,10,000 పైన ఇస్తావు. ఎవరన్నా మంది? ఎవరు?
ఎంగనంపల్లినా, ఎంగనంపల్లె.
ఫోన్ నెంబర్ చెప్తా?
ఫోన్ నెంబర్ చెప్తాన్నా, 81 86 02 22 45.
చెప్పు. పేరు?
సుంకన్న.
రైట్. అన్న ఎంత చెప్తున్నా?
1,10,000
1,10,000. అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారన్నా.
ఎంత కడుతున్నారు?
80 అడుగుతున్నారన్నా.
80,000కి అడుగుతున్నారు.
అవునా?
ఎందుకు ఇద్దామని నువ్వు?
నేను 1,00,000కే తీస్తానన్నా.
1,00,000కి ఇద్దామని ఉన్నావు. మళ్ళీ 12 వేసినావా? 12 వేసినా కదా.
నెక్స్ట్ ఏమన్నా మాది గుమ్మరాల పలకుతున్నా.
ఎవరన్నా? ఫోన్ నెంబర్ చెప్తామన్నా?
ఫోన్ నెంబర్ 79 95 62 90 97.
చెప్పన్నా. పేరు?
రామ్నాయుడు రైతన్న.
వ్యాపారమా రైతువే? రైతువే. మళ్ళీ ఇవన్నీ వేరే తీస్తున్నావనా? ఇవన్నీ వేరే తీస్తున్నావా?
వేరే తీసుకున్నాను అనుకున్నా, రేపు నీ కోడలు తీసుకున్నాను అనుకున్నా.
రైట్. ఎంత చెప్తావన్నా?
54 చెప్పిన
54. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
45
45. ఎందుకు ఇద్దామని?
50.
50కి ఇద్దామని. ఎన్ని పనులు?
ఇప్పుడే చేపళ్ళు ఇంకా 2 వాళ్ళు.
2 పనులు. ఫోన్ నెంబర్ చెప్తామన్నా? Phone number.
91 33 11 83 60.
పేరు?
సంజప్ప గుమ్మరాల పేల గుర్తు.
ఎవరు? ఏం ఒకటే పెట్టినా ఇంకోటి
ఒకటే ఉండేది.
ఒకటే ఉందా? అంటే ఒక దాంతోనే సిద్ధం చేస్తుంటే లేకపోతే ఇంకా ఉండవా ఇంటికాడ?
అయ్యే వచ్చిన ఆవిడతోటి చేద్దాం వ్యాపారం.
వ్యాపారమా రైతా? అంటే ఒకటోటి కొనడా అమ్మడమా? అన్న ఎంత చెప్తావన్నా?
1,00,000 చెప్తానన్నా.
1,05,000. అడుగుతున్నారేమన్నా?
85 కడుతున్నారు.
85కి అడుగుతున్నారు. ఎందుకు ఇద్దామని?
90 పైన అయితే నేను
ఎవరన్నా మంది?
ఎరువంటి పిల్లనా?
ఫోన్ నెంబర్ చెప్తామన్నా?
సెల్లు లేదన్నా, సెల్లు లేదన్నా.
తెల్లా? తెల్లదా సార్. పేరు? మీ పేరు?
నాగార్జున రైతునే.
మన వ్యాపారమా రైతా? రైతువే. ఎన్ని పళ్ళు ఇవి?
ఇది 4, అది పలబలు.
పాల పళ్ళు, ఇది 4 పళ్ళు. అన్న ఎంత చెప్తావేనా?
80 చెప్తాను.
80. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారన్న.
ఎంత కడుతున్నారు అప్పుడే?
65, 68, 70కి ఇద్దాం.
ఎందుకు ఇద్దామని నువ్వు? 70కి ఇద్దామని. ఏ ఒకటే పెట్టినావు?
ఒకటి పైన
పోనీ ఎన్ని అమ్ముతావు? అది ఎంత అమ్ముతావు అన్న?
55.
55కి. ఒక ఇది ఎంత వెళ్తావు? ఇది కానీ అదే రేటుకేనా?
ఇదా రేటుకి ఎట్లా ఇస్తున్నా?
అంటే అది ఇది సన్నది అది అదే అదే అడిగారు.
తెల్లదైతే అది సన్నదన్నది.
అంటే దీని జోడి కాదన్న అది
జోడి కాదు కొద్దిగా నాసది దాని రేటు దానికి అది ఒంగోలు జిల్లా.
అలా అలా. ఈ అది జాతిది ఒంగోలు జాతి కదా. ఫోన్ నెంబర్ చెప్తామన్నా?
9177589750.
పేరు?
P Ramesh, పెద్ద పూజలు
ఎవరు? పెద్ద బుజ్జన. మన వ్యాపారమా రైతా?
రైతేనా.
రైతువే. ఎంత చెప్తివి? ఎంత చెప్తివి?
62 చెప్పిన.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
55 కడతారు.
55కి. ఎందుకు ఇద్దామా నువ్వు?
మనం ఒక 6,000 7,000 వచ్చేద్దాం.
అవునులే. ఎన్ని పనులు?
2 వాళ్ళు
2 పనులు. ఎవరు మంది?
పడకుండా.
కోటకొండ. ఫోన్ నెంబర్ చెప్తావన్నా? Phone number. Phone నెంబర్.
ఏది ఫోన్ నెంబర్?
పేరు?
రంగడు.
రంగడు. ఏ ఒకటే పెట్టినావు, అది ఎంత కమ్ముతివి?
ఒకటి 60.
అంటే దీని జోడైనా అది కానీ. అన్న ఎంత చెప్తావు అన్న?
1.10 చెప్పినా.
1.10 ఏమన్నా అడుగుతున్నారా
అడుగుతున్నారా?
అన్నా?
95కి అడుగుతున్నారు.
95కి ఎంతకి ఇద్దామని?
లక్షకైతే ఇద్దామని.
లక్ష కదా ఇద్దామని. ఎవరన్నా మంది?
ఫ్యామిలీ.
ఫ్యామిలీ. ఫోన్ నెంబర్ చెప్తామన్నా?
8179176306.
పేరు?
హరి.
అది మళ్ళీ వ్యాపారమా రైతా?
వ్యాపారమేనా?
మళ్ళీ వ్యాపారమా. మళ్ళీ రెగ్యులర్ వారం వారం వస్తుంటావు. ఎంత చెప్పినావు?
96 చెప్పిన.
96. అడుగుతున్నారేమన్నా?
84 కలిగారే.
84 అడిగిరి. ఎందుకు ఇద్దాం నువ్వు?
90 పైన తీద్దాం అనుకున్నా.
90 పైన అయితే ఇద్దాం. ఎవరన్నా మంది?
కుల గుర్తి.
పులకుర్తి. ఏమన్నా ఫోన్ నెంబర్ చెప్తావా?
ఫోన్ నంబర్ తెలవని.
తెల్లా? పేరు?
పేరు పెద్ద సుంకన్న.
పెద్ద సుంకన్న. వ్యాపారమా రైతువే?
రైతని
రైతువే. ఇవన్నీ మళ్ళీ వేరే తీసుకుంటావా?
తీసుకున్నాను.
అన్న ఎంత చెప్తావన్నా?
65 చెప్పినా.
65. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
60కి లోపల అడుగుతున్నారు.
ఎందుకు ఇద్దావు నువ్వు?
నేను 60 ఇంకా 60కి ఇద్దాం అనుకున్నా.
60కి ఇద్దాం. పాల పాలు కదా.
పాలపల్లి.
ఎవరన్నా మంది?
కొత్తపల్లె.
సాగుదావా?
సాగినాయి.
సరే, అంటే ఒక సింపుల్గా. సరే, ఫోన్ నెంబర్ చెప్తావన్నా? చెప్పు.
63 05 22 72.
పేరు?
సీను.
ఎంత చెప్తావు జత?
76.
76. ఏమన్నా అడుగుతున్నారన్నా?
70 68 కడుతున్నారు.
అదే ఎందుకు అడుగుతున్నారు? ఎందుకు ఇద్దామని?
ఒకటి తక్కువ 70కి.
70కి ఇద్దామని. మళ్ళీ పాల పళ్ళు కదా, సాగుతావు ఏమన్నా?
పాల సాతాయి సాయినాయి.
సాగినాయి. అవులే, మెడ అంతా గీసుకుపోయినట్టుంది మెడ. కానీ ఎవరు?
పెండకల్లు.
పెండకల్. ఏమన్నా ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ మంచి కదా.
ఫోన్ నెంబర్ మాకు తెలియదన్న నాకు.
పేరు?
పేరు బాలమధ్య.
పెండకాయలు బాలమధ్య. సరే.
అన్న ఎంత చేత్తు అన్నా?
ఒకటి పదనా
అడుగుతున్నారేమన్నా?
అడుగుతున్నారు.
ఎంత కడుతున్నారు అప్పుడే?
ఒకటి 5కి అడుగుతున్నారు.
ఎంతకి ఇద్దామని?
ఒకటి 10కైతే తీయాలనుకున్నా.
1.10కైతే ఇద్దాం అనుకున్నావు. ఎన్ని పనులు ఇవి?
6 బండ్లు.
6 పనులా? ఎవరు?
కులకుర్తి.
కులకుర్తి. ఫోన్ నెంబర్ చెప్తా ఏమన్నా? చెప్పు.
93 81 86 00 23.
పేరు?
నారాజు.
మాల వ్యాపారమా రైతా?
రైతా.
రైతే.